చూస్తున్నాం, హైదరాబాద్ తో పాటు ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షం పడుతోంది. తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. వాహనదారులకు ఇక్కట్లు తప్పడం లేదు. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం నెలకొంది. మరోవైపు హైదరాబాద్ నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. మోకాళ్ల వరకు నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ కి వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నగరంలో మరో 5 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక హైదరాబాద్లో వర్ష బీభత్సం కొనసాగుతోంది. తెల్లవారుజాము క్లౌడ్ బరస్ట్ అయినట్టుగా కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో పలు కాలనీలు చెరువును తలపిస్తున్నాయి. ముషీరాబాద్ పార్సిగుట్టలో వర్షపు నీటిలో పలు వాహనాలు కొట్టుకుపోయాయి. మరోవైపు భారీ వర్షానికి ఒక వ్యక్తి మృతి చెందాడు. ఇక వర్షపు నీటిలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం కూడా కొట్టుకొచ్చింది. ప్రమాద పంచుల్లో పార్సిగుట్టలోని పలు ప్రాంతాలున్నాయి. భారీ వర్షంతో ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి. రహదారులపై మోకాళ్ల లోతు నీళ్లు నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రైల్వే అండర్ పాస్ల కింద వర్షపు నీరు విపరీతంగా నిలిచిపోయింది. వరద నీటిలో పలు వాహనాలు మునిగాయి. అటు చైతన్యపురి పోలీస్ స్టేషన్లోకి వర్షపు నీరు చేరడంతో బకెట్లతో నీటిని బయటకు పారబోస్తున్నారు వాళ్ళు.